Vigilance department, police department, revenue department, agriculture, horticulture అన్ని రకాల డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో ఈ ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని ముఖ్యమైనటువంటి మండల కేంద్రాల్లో ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్స్, ఇన్స్పెక్టర్స్ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి ఎరువుల షాపులు, అదేవిధంగా గోడౌన్స్ వాటిని విజిట్ చేయడం జరిగింది. విజిలెన్స్ డిపార్ట్మెంట్ అదేవిధంగా మల్టీ డిసిప్లినరీ టీమ్స్తో పాటు ఎక్కడైతే సరైనటువంటి అకౌంట్స్ లేవో లేకపోతే రికార్డ్స్ సరిగా లేవో వాటిపైన రిపోర్ట్స్ కూడా పంపించడం జరిగింది విజిలెన్స్ డిపార్ట్మెంట్. తద్వారా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు సంబంధించి ఎవరైనా సరే అక్కడక్కడ ఈ యూరియాని కృత్రిమంగా కొరత చేసినా కూడా, సపరేట్గా హోర్డింగ్స్ పెట్టినా కూడా, ఇల్లీగల్గా హోర్డింగ్ చేసినా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందనేసి మీ అందరి ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలామందికి కూడా అవగాహన వచ్చింది. అదేవిధంగా మండల స్థాయిలో కూడా అవగాహన కార్యక్రమాలను కూడా అదర్ డిపార్ట్మెంట్స్ సహకారంతో రైతులకు ఎలాంటి సమస్య లేకుండా ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సోషల్ మీడియాలో ఎవరైనా సరే కృత్రిమ కొరత ఉన్నట్లుగా అవాస్తవాల్ని చూపించినట్లయితే వాళ్ళ పైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందనేసి తెలియజేస్తూ ఉన్నాము. సోషల్ మీడియాలో ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు క్రియేట్ చేసి రైతుల్లో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఏవైనా డౌట్స్ ఏవైనా ఉన్నా, సందేహాలు ఏవైనా ఉన్నా నివృత్తి చేసుకోవడానికి జిల్లా వ్యాప్తంగా అన్ని రకాల help lines, toll free numbers, అదేవిధంగా మల్టీ డిసిప్లినరీ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి సంయుక్తంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఎలాంటి ఇష్యూస్ వచ్చినా కూడా ఇమ్మీడియట్గా అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అధికారుల్ని సంప్రదిస్తే వాళ్ళను వాటికి సంబంధించిన సందేహాల్ని నివృత్తి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అందుబాటులోనే ఉంటారు. అందుబాటులో ఉండి రైతులందరికీ కూడా సహకరించే విధంగానే ఉంటాము అనేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈవెన్ క్యూ లైన్స్ మెయింటెనెన్స్ సంబంధించి కూడా యాభై మంది క్యూ లైన్లో ఉంటారు. బట్ అక్కడ వంద నూట యాభై బస్తాలు మనకు అందుబాటులో ఉంటాయి జస్ట్. కాబట్టి క్యూ లైన్లో ఉన్న వాళ్ళని ప్రొజెక్ట్ చేస్తూ ఇక్కడ స్టాక్ లేదు అనేటటువంటి కొన్ని చోట్ల ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఆ వాస్తవాన్ని మన దృష్టిలో పెట్టుకొని పత్రికల్లో కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో కావచ్చు, వాటిని ప్రచురించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము. This is from police side.